ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఎరుక యొక్క ఉత్పత్తి లక్షణములను ఇంకా కొనసాగించుచున్నారు. వనిగల్లు దకములోపల తనకై తా వచ్చి తనకు తానేగు విధంబున పరిపూర్ణములోపల తనకై తానొచ్చి ఎరుక తనకై తా జనును అచలంబున్నాదని తానెరిగేనాను తనలేమి నిజమాని తనకే తోచును తోసి తన కల్మే మృషగాభ భవాన చేసి నిలువకపోయేను తనకైత జనును అచలంబున్నాదాని తానెరిగి తేనాను. నాయనా శిష్య, వర్షము కురియినప్పుడు వర్షముతో పాటు వడగండ్లు కూడా తమంతట తామే వచ్చుచున్నవి. మరికొంతసేపటికవి తమంతటా తామే నశించుచున్నవి. అదే విధముగా అచల పరిపూర్ణమునందు ఎరుక తనంతట తానే వచ్చుచున్నది, తనంతట తానే మాయమైపోచున్నది. ఇక్కడ మనకు వర్షం పడేటప్పుడు ఈ వర్షంతో పాటు వడగళ్ళు వాన కూడా తమంతట తామే వచ్చుచూ ఉంటాయి అన్నమాట. అవి ప్రత్యేకించి వేరుగా అంటూ రానే రావు. ఈ వర్షంతో పాటు ఈ వడగండ్లు వాన కూడా వచ్చుతూ ఉంటాయి అప్పుడప్పుడప్పుడప్పుడు. అయితే మరికొంతసేపటికవి తమంతట తామే నశించిపోవుచుంటాయి అన్నమాట. అయ్యే లేకుండా పోవటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ అచల పరిపూర్ణమునందు ఎరుక తనంతట తానే వచ్చుచున్నది, తనంతట తానే మాయమైపోవుచున్నది.
ఇక్కడ ఈ ఎరుక యొక్క స్వాభావికము అచల పరిపూర్ణము యొక్క స్వరూపమునందు తనకు తానుగానే స్వయంభుగా రావటం జరుగుతూ ఉంటుంది. తనకు తానుగానే స్వయంభుగా మళ్ళీ లేమీ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉండదన్నమాట. ఇప్పుడు మన లోక వ్యవహారం మొత్తం కూడా ఏ విధంగా జరుగుతూ ఉన్నది అంటే, ఇప్పుడు మనం జాగ్రత్త, స్వప్న, సుసుప్తులు అని ప్రతి ఒక్కరము కూడా మూడు అవస్థలు అనేది అనుభవిస్తూనే ఉన్నాం. అయితే ఈ మూడు అవస్థలు కూడా ఒక జాగ్రత్తకు వచ్చినప్పుడు ఉదయం లేచింది కాడి సాయంత్రం పడుకొని ఉండే సమయం మట్టికి ఇక్కడ జాగ్రత్త అవస్థ అంటాం అన్నమాట. మరి ఈ జాగ్రత్త అవస్థలో నుంచి చేసే ప్రతి ఒక్క కార్యకలాపాలు ఏవైతే ఉండయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం మనస్సుతోటి వర్ణించి ఆ మనస్సుతోటి వర్ణించిన వాటిని కార్యరూపకములో పెట్టి వాటిని పనిచేయటం అంటూ మనకు జరుగుతూ ఉంటుంది. అవి ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది ఈ సంకల్పం అనేది మనం ఎవరికి కూడా తెలియదు, మనం దాన్ని పట్టించుకోం. ఎక్కడికక్కడే తయారవుతూ ఉంటాయి. ఎక్కడ ఎటువంటి వాతావరణం కానీ మనకు తయారైతే, ఎటువంటి విధమైతే మనకి ఇక్కడ గోచరించుద్దో వెంటనే అటువంటి సంకల్పంతో మనం అక్కడ ఆ వాతావరణానికి సంబంధించిన ఆలోచన కానీ, ఆ వాతావరణానికి సంబంధించిన క్రియాకలాపం కానీ ఏవైతే ఉండయో వాటిని చేస్తూ ఉంటాం. అక్కడికక్కడే తయారవుతూ ఉంటుంది సంకల్ప రూపకం. అక్కడికక్కడే మళ్ళీ అది అయిపోవటంతో లేకుండా పోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ జాగ్రత్త అవస్థ మొత్తం కూడా ప్రతి ఒక్కరము కూడా అదే విధంగా ఈ తీరుగా చేస్తూ ఉంటుంటాం. అక్కడికక్కడే తయారైన యొక్క ఎరుక యొక్క జ్ఞానం మళ్ళీ అక్కడికక్కడే అయిపోవటంతో మళ్ళీ తెలియబడకుండా ఏ విధంగా అయితే వస్తూ ఉన్నదో మళ్ళీ అదే విధంగా తెలియబడకుండా పోతూ ఉన్నది. ఈ అవస్థ కూడా ఈ నిద్రలో నుంచి లేచేటప్పుడు మనం గాఢ సుసుప్తిలో నుంచి ఈ జాగ్రత్తగా వచ్చేటప్పుడు అది ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది అన్న విషయం మన ఎవరికీ కూడా తెలియదు. అది ఏ విధంగా వచ్చుద్ది అంటే తనకు తానుగానే స్వయంగా ఈ జాగ్రత్త మెలకువ అనేది రావటం జరుగుద్ది. ఆ మెలకువ రావటంతో అందాక అసలు ఏమైపోయామో, ఎక్కడ ఉన్నామో, మన శరీరం అనేది ఉన్నదో లేదో, అప్పుడు దాకా ఈ జాగ్రత్త అవస్థలో నేను, నా శరీరము, నా ఇల్లు, నా వాకిలి, నా భార్య, నా బిడ్డలు, నా పొలము, నా బుట్ర, ఇట్లా మన వ్యాపారము, మన సంపదలు, మన పదవులు, ఈ లోకానికి సంబంధించిన ఏవైతే ఉండయో వీటిని మొత్తాన్ని ఈ జాగ్రత్తలో ప్రతి ఒక్కరం కూడా తడుముకుంటూ ఉంటుంటాం, చూసుకుంటూ ఉంటుంటాం, ఈ నావి అనుకుంటుంటాం. వాటికి సంబంధించిన ఆలోచనలు, వాటికి సంబంధించిన క్రియలు అయితే చేస్తూ ఉంటాం. కానీ అదే ఈ అవస్థ ఇవన్నీ కూడా గాఢ సుషుప్తిలో ఏమైపోయినాయి ఇవన్నీ ఒక్కసారిగా మనం ఆలోచించినట్లయితే అక్కడ మన శరీరము కానీ, మా శరీరముతోటి ఉన్న మన సూక్ష్మంగా కదిలే మనస్సు, గుర్తెరిగే మనస్సు కానీ, అసలు ఇక ఈ చెప్పుకున్నవన్నీ ఏమైనా ఒక్కటైనా అక్కడ ఉన్నాయా అంటే ఏమీ ఒక్కటి కూడా లేదు. మరి ఇప్పుడు ఈ జాగ్రత్తలో ఉన్నాయి మొత్తం అక్కడ గాఢ సుషుప్తిలో ఏమైపోయినాయి? మరి అప్పుడు లేనివి మళ్ళీ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి ఇప్పుడు ఉన్నాయి అక్కడ ఏ విధంగా లేకుండా పోయినాయి? అసలు మనం ఎప్పుడైనా కానీ ఇటువంటి విచారణ మనం ఎవరమైనా చేస్తూ ఉన్నామా? చేస్తే ఏంటిది ఈ మాయ? అసలు ఏంటిది? ఎవరు ఈ మాయకి కారణం? ఎవరు? ఎందుకు ఈ తీరుగా మార్పు అనేది మనకు జరుగుతూ ఉన్నది? ఇప్పుడు ఎందుకు మనం ఒక మనిషిమి, ఒకే మనిషిమి, ఒకే వ్యక్తిమి అని మనం అనుకుంటూ ఉన్నాం కదా. ఒకే వ్యక్తిమి, ఒకే మనిషి అయినప్పుడు ఎప్పుడూ ఒకే రకంగా మనం ఉండాలి కదా. మరి ఒకే రకంగా మనం ఉండగలుగుతూ ఉన్నామా? ఇప్పుడు ఈ జాగ్రత్త వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటూ ఉన్నాం, అదే స్వప్నం వచ్చినప్పుడు ఇంకొక రకంగా మారిపోతూ ఉన్నాం. మళ్ళీ ఈ గాఢ సుషుప్తి వచ్చినప్పుడు ఇంకొక రకంగా మారిపోతూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఏ తీరుగా ఎటువంటి వాతావరణం కానీ తయారైతే ఆ తీరుగా మారిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఇదే కదా మన బ్రతుకు. ప్రతి ఒక్కరము కూడా ఇటువంటి జీవనమే కదా, ఇటువంటి బ్రతుకే కదా మనం బతుకుతున్నాము. అంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాం. ఎప్పుడూ స్థిరంగా అంటూ మనం ఎప్పుడూ ఉండనే ఉండటం లేదు. మరి ఈ మారిపోయేదానికి కారణం ఎవరు? ఆ కారణాన్ని వెతకటమే ఇక్కడ వాస్తవమైన దైవ మార్గము. ఎవరైతే ఈ మూడు అవస్థలకే మిగులుగా ఉండి ఈ మూడు అవస్థలని సాక్షిగా చూసే యొక్క జ్ఞాన రూపకంగా మారి ఈ మూడు అవస్థలు మారుతూ ఉన్నప్పటికీ కూడా తనంటూ మారకుండా, అవస్థ మారినా సరే తను మారకుండా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ వాస్తవమైన సాక్షి స్వరూపము. అటువంటి సాక్షి రూపకంగా మనం ఉండి ఇక్కడ ఈ మూడు అవస్థలు అనుభవించేటప్పుడు ఏదైతే అది అనుభవించుతూ ఉన్నాం దానితో పాటు లయమై దాంతో మిళితమైపోతూ ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవలసిన నిజమేంటిదంటే ఎక్కడో బయట కాదు తెలుసుకోవలసిన నిజం, మనలోనే మనం స్థిరంగా ఒక్కటిగా మనం ఉండలేకపోతూ ఉన్నాం. ఇదే కాదు, ఈ జాగ్రత్తలో కూడా ఒక దుఃఖమంటూ వచ్చిందంటే నాకే వచ్చిందని దాంట్లో మమేకమైపోతాం. ఒక సంతోషం వచ్చిందంటే నాకే వచ్చిందని దాంట్లో మమేకమైపోతూ ఉంటాం. ఒక బాధ వచ్చిందంటే అది నాకే వచ్చిందని మమేకమైపోతూ ఉంటాం. ఏదన్నా ఒకటి మనకు ఒక అవాంతరం జరిగిందంటే అమ్మో నాయనో నాకే వచ్చింది. ఈ తీరుగా ప్రతి ఒక్క క్షణం క్షణం క్షణక్షణం మారుతూ ఉండ యొక్క బ్రతుకు మనం ప్రతి ఒక్కరం కూడా బతుకుతూ ఉన్నాం. ఇది అన్నిటికీ మూల కారణము ఏంటిదంటే ఇది ఎక్కడికక్కడ తయారయ్యే ఈ జ్ఞానం యొక్క ఎరుక, ఆ ఎరుక యొక్క స్వాభావికమైన జీవితమే ఇది. అది దానికి స్వయంభూ అంటాం అన్నమాట. అది ఎక్కడికక్కడే తయారవుద్ది, అక్కడికక్కడే చిత్ర విచిత్రాలని సృష్టించుతూ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోతూ ఉంటుంది. అది సృష్టించినప్పుడు ఏమవుతూ ఉంటాం, నాకే వచ్చిందని నేననే అహంకారంతో అమ్మోనాయను ఇది నాకే వచ్చిందని బాధ అయితే బాధ, సంతోషమైతే సంతోషం అనుభవిస్తూ ఉంటుంటాం ప్రతి ఒక్కరము కూడా. కాబట్టి ఈ జీవితాన్ని, ఈ సత్యాన్ని కానీ మనం గుర్తెరిగినట్లయితే దీనికి ఆధారమైన స్వరూపము ఏ అచల పరిపూర్ణము యొక్క పరబ్రహ్మము యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపములో నుంచే ఈ మొత్తం ఈ ఎరుక యొక్క నటన మొత్తం అంటూ జరుగుతూ ఉన్నది. ఈ నటన మొత్తం జరిపి మళ్ళీ ఏమి లేకుండా ఎట్లయితే ఈ నిద్రలో నుంచి ఏమి తనంతరకు తాను ఈ జ్ఞానం అనేది ఎట్లా పుట్టుకొని ఏ తీరుగా మెలకువ అనేది మనకు వస్తూ ఉన్నదో అదేవిధంగా ఈ అచల పరిపూర్ణం యొక్క స్వరూపములో నుంచి తనకు తానుగానే స్వయంభుగా రావటం, వచ్చి ఇటువంటి నాటకం మొత్తం ఆడటం, మళ్ళీ తనకు తానుగానే ఏమీ లేకుండా పోవటం. ఇప్పుడు మనమేమనుకుంటూ ఉన్నాము అంటే ఇది నిజము అనుకుంటూ ఉన్నాము, ఈ నిజంతో మనం పుట్టాము అని అనుకుంటూ ఉన్నాము, మనం పెరిగాము అనుకుంటూ ఉన్నాము, మనం మరణిస్తూ ఉన్నాము అని అనుకుంటున్నాం. ఎవరు మరణించారు ఇక్కడ, ఎవరు పుట్టారు, ఎవరు పెరిగారు అని మనం కానీ బాగుగా విచారణ చేసి పెద్దల సాంగత్యంతో ఏది వాస్తవమైన తత్వము, ఏది అవాస్తవమైన తత్వం అని బాగుగా ఈ రెండింటి యొక్క విచారణ కానీ చేసినట్లయితే అసలు వాస్తవకంగా ఏది ఈ ఎరుకనేది కూడా ఏది పుట్టనే పుట్టలేదు.
అని మనకి ఎక్కడ పుట్టలేదు. వాస్తవమైన అచల పరిపూర్ణ స్వరూపమునందు ఇది అసలు పుట్టనే లేదు. మరి పుట్టకనే నేను పుట్టాను అనుకోని భ్రమ చెంది సర్వనాటకాలు ఆడుతూ ఉన్నది. మనము కూడా ఏం చేస్తున్నాం, ఆ నాటకంతో పాటు మిళితమైపోయి ఏదొస్తే అది అనుభవిస్తూ ఉన్నాం. పుట్టాము అనుకుంటా నేను పుట్టాము అనుకుంటున్నాం, పెరుగుతున్నాము అనుకుంటే నేను పెరిగాను, నా వయసు ఎంత, నా శక్తి సామర్థ్యాలు ఇంత అని మనం అనుకుంటూ ఉన్నాం. చివరికి చనిపోయామంటే చనిపోయాము అనుకుంటున్నాం. ఈ చనిపోయే సంగతి, ఈ పెరిగే సంగతి, ఈ పుట్టిన సంగతి కూడా గుర్తెరిగేది ఈ ఎరుక యొక్క స్వాభావికమే. ఎరుక యొక్క విస్తారాన్ని మన గతంలోనే చెప్పుకున్నాం. ఎరుక యొక్క స్వాభావికం, ఎరుక యొక్క విస్తారం ఎక్కడ ఉన్నది అంటే అది శరీరంలోనే కాదు, సర్వవ్యాపకంలో ఈ పంచభూతాలు ఎంత దూరం అయితే ఉండయో సర్వజీవరాశుల్లో కూడా ఉండే యొక్క ఎరుక యొక్క స్వరూపమే. ఈ పంచభూతాలు ఎంత విశాలంగా ఉండయో అంత విశాలంగా కూడా ఎరుక యొక్క స్వరూపమే. ఇక్కడ ఈ శరీరం ఉపాధిలో ఉండే ఎరుకే నిజం కాదు. ఎరుకే నిజం అనుకోని మనం బ్రతుకుతున్నాం కానీ ఇది ఎప్పుడూ కూడా పరిధిలో లేదు. ఈ శరీరమే పరిధిలో లేదు. ఈ శరీరమే పరిధిలో ఏ విధంగా లేదు అంటే పంచభూతాలే లోన బయట ఉండి కాబట్టి ఇది మొత్తం ఏకమయ్యే ఉంది. శరీరము అంటే పంచభూతాలే తప్ప శరీరం అనే ప్రత్యేకత అనేది లేనే లేదు. అందువల్ల శరీరమే ప్రత్యేకత అనేది లేనప్పుడు ఈ శరీరంలో ఉండే ఏ జ్ఞానం అయితే ఉన్నదో సర్వంతర్యామి సర్వవ్యాపకమై ఉన్నది. ఆ సర్వవ్యాపకంగా ఉండే యొక్క స్వరూపాన్ని ఇక్కడ బ్రహ్మము అంటాము, లేకపోతే శుద్ధ ఎరుక అంటాం అన్నమాట. ఈ ఎరుక యొక్క విస్తారం అంత విశాలంగా ఉన్నదన్నమాట. ఎప్పుడూ కూడా మిగిలి చూస్తూనే ఉన్నది సర్వకార్యకలాపాలు. సర్వకార్యకలాపాలు మిగిలి చూస్తూనే ఉన్నది. సర్వకార్యకలాపాలకు తనే ఆధారమై ఉన్నది. సర్వ నటనలో కూడా తనే ఆధారమై ఉన్నది. ఈ సృష్టికి మూలమై ఉంది, పోషణకి మూలమై ఉంది, ఈ మరణానికి మూలమయ్యే ఉంది. అటువంటప్పుడు ఈ ఎరుక యొక్క స్వాభావికం వాస్తవమైన పరిపూర్ణ స్థితి యందు ఇది లేనే లేదు అని మనకు పెద్దలు, గురువులు, మహాత్ములు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరమైనా ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకోవాలి అనంటే ఆ పరిపూర్ణతత్వాన్ని గుర్తెరిగిన మహనీయుల దగ్గరికి పోయి ఈ ఎరుక యొక్క స్వాభావికము లేదని దృఢ నిర్ణయముతోటి ఆ ఎరుకని ఎవరైతే తీసివేయగలుగుతారో వారికే ఆ పరిపూర్ణతత్వం అనేది బోధపడటం అనేది జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా చేయవలసిన పని, ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేయవలసిన విషయం ఎంతైనా ఉన్నది అన్నమాట. ఓం తత్.